అందరికీ నమస్కారం. Welcome to my channel. This is doctor RB Sudha. Every month మనం చేస్తూనే ఉంటామంటే రాశి ఫలితాలు చేస్తూ ఉంటాము. ఇప్పుడు మే నెల రాశి ఫలితాల గురించి మనం చెప్పబోతున్నాము, మాట్లాడబోతున్నాము. దానికన్నా ముందు ఎప్పటికైనా సరే గోచారం మాట్లాడుకోవడం అనేది అంటే వెరీ ఇంపార్టెంట్ అనుకోండి, చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే గోచార రీత్యానే 12 రాసులకి మనం రాశి ఫలితాలు చెప్పడం అనేది జరుగుతుంది. ఎందుకంటే ప్లానెట్స్ అందరికీ తెలుసు, 9 ప్లానెట్స్ ఉంటాయి, అలాగే 12 రాసులు ఉంటాయి. అసలు రాశి అంటే ఏంటి? రాశి అంటే మీరు పుట్టిన నక్షత్రం, అంటే చంద్రుడు ఏ రాశిలో ఉన్నాడు ఆర్ ఏ భావంలో ఉన్నాడో మనం దాన్ని రాశి కింద పరిగణిస్తాం అన్నమాట. అంటే పుట్టిన నక్షత్రం బట్టి. సో అందరు రాసుల వారికి ఎప్పుడు ఒకేలా ఉండదు కదా, గ్రహాలు మారుతూనే ఉంటాయి. సో గ్రహాలు మారినప్పుడల్లా మనకి ఫలితాలు అనేవి మారుతూనే ఉంటాయి. సో తప్పక ఫస్ట్ మనం ఏంటంటే గోచార రీత్యా మేలో ఎలా ఉందో ఫస్ట్ చూద్దాము. మేలో ఏంటంటే చాలామందికి తెలిసిన విషయం, అందరికీ ఇప్పుడు అందరూ యూట్యూబ్లు కూడా చూస్తున్నారు, అందరూ అస్ట్రాలజర్స్ దగ్గరికి వెళ్తున్నారు, అండ్ ఆల్సో ఆన్లైన్ ప్లాట్ఫామ్స్ కూడా చాలా వచ్చేసాయి. సో మేజర్ గ్రహాల మూమెంట్ మనకి మేలో ఎక్కువ ఉంది. అంటే ఏంటి, మనకి శని మూమెంట్ మనకి తెలుసు, ఉగాదికి ముందే మూవ్ అయ్యాడు, అది మనకి మీనంలోకి మూవ్ అయ్యారనమాట. అలాగే మనకి మెర్కురీ బుధుడు ఉన్నారు, అందులోనే మీనంలో మనం మాట్లాడుకున్నాం. పంచగ్రహ కూటమి కూడా మనం మాట్లాడుకున్నాము, ఇదే రాశిలో జరిగిందనమాట. రాహు ప్రస్తుతం ఇక్కడే ఉన్నారు. రాహు ఏమో మే 18కి మనకి కుంభానికి వెళ్తున్నారు. అలాగే కేతు మే 18కి ఏమో మనకి సింహానికి వెళ్తున్నారు అనమాట. అండ్ ఆల్సో మనకి ఇందులో ఇంకొక గ్రహం కూడా ఉంది, అదేంటంటే శుక్రగ్రహం. శుక్రుడు ఎగ్జాల్టేషన్ పొజిషన్ అంటే ఉచ్చ స్థితిలో ఉంటారనమాట మీనరాశిలో. అలాగే బుధుడు ఇందాక నేను చెప్పినట్టు ఆయన ఏంటంటే నీచ స్థితిలో ఉన్నారు. ఆయన మూమెంట్ కూడా మనకి ఫస్ట్ వీక్ ఆఫ్ మేలో జరగబోతోంది, 7th ఎక్కడికి, మేషానికి. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్ ప్లానెట్ మనం ఎప్పటికైనా మనం మాట్లాడుకుంటూ ఉంటాం, సూర్యుడు. సూర్యుడు సంక్రమణం అనేది మనం ఎప్పుడు ఎవ్రీ మంత్ జరుగుతూ ఉంటుంది. మేషానికి ఆయన మే 14కి వెళ్తున్నారనమాట. అలాగే మేజర్ గ్రహం గురించి మనం మాట్లాడుకున్నాము, శని గ్రహం మార్చ్ 29th move అయ్యారు మీనానికి. ఈయన 2.5 ఏళ్ళు ఇక్కడే ఉంటారనమాట. అందరికీ తెలుసు, అందరూ భయపడుతూ కూడా ఉంటారు. ఏలినాటి శని అనేది అందరికీ భయాందోళన అందరికీ కలుగుతూ ఉంటుంది. బట్ ఎవరెవరికి ఏలినాటి శని ఉందనేది మనం చూద్దాము. కుంభానికి అంటే మనకి లాస్ట్ ఘట్టంలో ఉందన్నమాట ఏలినాటి శని. అలాగే మీనానికి రెండో ఘట్టంలో ఉంది, మేషానికి ఇప్పుడే స్టార్ట్ అయింది, అంటే మేషరాశి వాళ్ళకి. అలాగే ఇంకో మేజర్ గ్రహం మనం ఎప్పుడు మాట్లాడుకునేది గురుగ్రహం. గురువు ఏంటంటే ప్రస్తుతం వృషభంలో ఉన్నారు. ఆయనేమో మనకి మిథునానికి మే 14కి వెళ్తున్నారనమాట. సో మీరు చూసారు కదా, మేజర్ గ్రహాల మూమెంట్ ఉంది. అలాగే ఏంటంటే మార్స్ ఇంకో గ్రహం ఎప్పటికైనా మనం మాట్లాడుకుంటాం. దాంపత్య అనుకూల గురించి కూడాను మనం ఎప్పుడు చూసేది మనం కుజగ్రహమే చూస్తాము. అలాగే అంటే ముందుకెళ్ళడం కానీ, దూసుకెళ్ళడం కానీ, అగ్రెసివ్ నేచర్ కానీ, ఒక కాన్ఫిడెన్స్ కానీ కూడా మనం ఎప్పుడు మార్స్ని మనం చూసుకుంటూ ఉంటాం. అంటే కుజుడి పొజిషన్ మనం జాతకంలో చూస్తూ ఉంటాం అన్నమాట. ఆయన ప్రస్తుతం నీచ స్థితిలో ఉన్నారు. సో ఈ నెలంతా కూడా ఇదే ఇంట్లో అంటే కర్కాటక రాశిలో ఉండబోతున్నారు, నీచ స్థితిలో ఉన్నారనమాట. ఇవి మనం మాట్లాడుకోవాల్సిన అంటే ఇది గోచారం. సో మనం నెక్స్ట్ మాట్లాడుకోబోయేది ఏంటంటే ఒక్కొక్క రాశి వారిగా ఒక్కొక్క రాశి వాళ్ళకి రాశి ఫలితాలు ఎలా ఉన్నాయో మాట్లాడుకుందాం. దానికన్నా ముందు మనం ఎప్పుడు మాట్లాడుకునేది ఏంటి, జనరల్ పరిహారాల గురించి ఎప్పుడు చెప్తూ ఉంటాను. సో జనరల్ పరిహారాలు ఎప్పుడైనా సరే ఇప్పుడు చాలా మేజర్ మూమెంట్ ఉన్నది ఏంటంటే రాహుకేతు మూమెంట్ ఉంది. సో దాని గురించి మనం ఏంటంటే నవగ్రహ స్తోత్రాలు, నవగ్రహ పూజలు, లేకపోతే నవగ్రహ హోమాలు చేయడం చాలా మంచిది. అండ్ ఆల్సో ఎప్పుడు చెప్తూ ఉంటారు, రాహుకేతు మూమెంట్ ఉన్నప్పుడల్లా ఎప్పటికైనా సరే రాహుకేతు పూజలు చేయడం మంచిది. అంటే నివారణ పూజలు అంటూ ఉంటాం అన్నమాట. తప్పక ఇది చేయాలి. మే నెలంతా కొంతవరకు ఏంటంటే కొన్ని రాసుల వారికి చాలా చాలా బాగుంది, బ్రహ్మాండంగా ఉంది. కొన్ని రాసుల వారికి అంత బాగాలేదు. ఇప్పుడు మనం చూద్దాము ఎవరెవరికి ఏ రాశి వాళ్ళకి ఎలా ఉందో మనం చూసుకుందాము. అండ్ పరిహారం విషయానికి వస్తే కనుక నవగ్రహాలు ఒకటి కాకుండా ఎప్పటికైనా నేను మాట్లాడేది శక్తి పూజలు చేసే వాళ్ళకి ఎప్పటికైనా స్ట్రెంగ్త్ అనేది చాలా ఎక్కువ ఉంటుంది. సో తప్పక పాజిటివ్ స్ట్రెంగ్త్ నేను చెప్పేది, పాజిటివిటీ కూడా చాలా ఎక్కువ ఉంటుంది. సో నిత్యం మనం ఏంటంటే శక్తి పూజలు చేసేవాళ్ళు, అమ్మవారి పూజలు చేసేవాళ్ళకి ఎప్పటికైనా సరే చాలా బాగుంటుంది. ఈ గ్రహ ఇవి కూడా గోచరాలు అండ్ ఆల్సో ఫలితాలు కూడా కొంతవరకు వాళ్ళకి పాజిటివిటీని తీసుకొస్తాయి అన్నమాట. ఎప్పటికైనా నేను అడ్వకేట్ చేసేది కానీ చెప్పేది కానీ ఎవ్రీడే నిత్యం దేవి పూజలు చేయండి అనేది చెప్తూ ఉంటాం అనమాట. శక్తికి మించింది ఇంకా ఇంకా దేవతలు లేరు నా ప్రకారం. సో తప్పక శక్తి పూజలు చేసేవారు, అమ్మవారి పూజలు చేసేవారు మాత్రం బాగా చేయండి. అంటే నిష్టగా చేసుకుంటే ఇంకా చాలా మంచిది. ఈ పరిహారాలన్నీ చేస్తూ ఉంటే కొంతవరకు బాగుంటుంది. చాలామందికి తెలుసు మేషరాశికి ఇప్పుడే ఏలినాటి నేను కూడా చెప్పాను, ఏలినాటి శని మొదలైంది. సో ఫస్ట్ ఘట్టంలో ఉంది, దానికి పెద్ద భయపడవలసిన అవసరం ఏం లేదు. మేషరాశి వాళ్ళకు కూడా మిశ్రమ ఫలితాలు ఉన్నాయి. ఎందుకంటే 12వ లార్డ్ అని మనం చూసాము అంటే మనకి మూడో ఇంటికి మూవ్ అయినప్పుడు, అంటే జూపిటర్ మూడో ఇంటికి మూవ్ అయినప్పుడు ఇంకా బాగుంటుంది. సో ఏలినాటి శని ఉంది అని భయపడడం కన్నా వెళ్ళి దానికి పరిహారాలు చేయడం చాలా మంచిది. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నా కానీ, లేకపోతే మీకు మీ జాతక రీత్యా మీకు ఏమైనా అడ్వైస్ కావాలి అంటే కనుక తప్పక మమ్మల్ని సంప్రదించడం మంచిది. అలాగే మాకు జాతి రత్నాలు ఇచ్చేవాళ్ళు కూడా ఉన్నారనమాట. సో మన జాతి రత్నాలు కూడా ఎప్పుడు మనం చెప్పుకునేది ఏంటంటే ఒక రెమెడియల్ మెషర్, పరిహారాల కిందే చెప్తూ ఉంటాము. సో జాతక రీత్యా మీకు జాతి రత్నాలు కావాలి అనుకుంటే తప్పక కింద స్క్రోల్ అయ్యే ఈమెయిల్ ఐడి అలాగే నంబర్కి సంప్రదించవచ్చు. ఇప్పుడు మనం మాట్లాడుకోబోయేది సింహరాశి వాళ్ళ గురించి. సింహరాశి వాళ్ళకి ఈ నెల మే నెల ఎలా ఉందో చూద్దాము. సింహరాశి వాళ్ళకు కూడా మిశ్రమ ఫలితాలే ఘోషిస్తున్నాయి. కొన్ని ప్లసెస్ ఉన్నాయి, కొన్ని మైనసెస్ ఉన్నాయి. హెల్త్ విషయం మాత్రం కొంచెం సెన్సిటివ్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. సో తప్పక హెల్త్ జాగ్రత్తగా కాపాడుకోవడం వెరీ వెరీ ఇంపార్టెంట్. అలాగే మనం చూసాము అంటే 7th హౌస్లోకి మనకి రాహు ప్రవేశిస్తున్నారు, కూడానే ఇప్పుడు కేతు ఉంటున్నారు. సో స్టాక్ మార్కెట్ ట్రేడింగ్ కానీ, లేకపోతే ఎక్కువ ట్రేడింగ్ బిజినెస్లో ఉన్న వాళ్ళు కానీ, కమోడిటీ ట్రేడింగ్లో ఉన్న వాళ్ళకి కానీ సడన్గా డబ్బు వచ్చే సూచనలు ఎక్కువ కనిపిస్తున్నాయి. ఎస్పెషల్లీ ఏంటంటే May 18 తర్వాత అరౌండ్ that period అనమాట. అండ్ ఆల్సో మనం చూసాము అంటే కెరియర్ పాత్లో తప్పక వీళ్ళకి ఉన్నతి అనేది బాగా జరుగుతుంది, కానీ కొంత శ్రమ అనేది పడడం తప్పదన్నమాట. అలాగే మనం చూసాము అంటే రాహు 7th హౌస్కి వచ్చేప్పటికి వీళ్ళ పార్ట్నర్స్ కానీ బిజినెస్ పార్ట్నర్స్ కానీ బ్రహ్మాండంగా ఉంటుంది. ఎస్పెషల్లీ ఫారిన్ పార్ట్నర్స్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. అలాగే జూపిటర్ మూమెంట్ కూడా చాలా మంచి మూమెంట్ 11th హౌస్కి వస్తున్నారు. సో తప్పక వీళ్ళకి ఈ నెల అంతా స్టేటస్ అంటే కుటుంబ పరంగా స్టేటస్ ఎక్కువ పెరిగే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి అన్నమాట మనకి. దేంట్లో ఫైనాన్షియల్ సిచ్యువేషన్లో, అలాగే ఏంటంటే హ్యాపీనెస్లో, అందరితో గడపడంలో, ఇంటర్పర్సనల్ రిలేషన్షిప్స్లో కూడాను కొంతవరకు ఏంటంటే మన ఎక్కువ ఎంఎన్సీస్లోనే పనిచేస్తూ ఉంటారు. సో ఇంటర్పర్సనల్ రిలేషన్షిప్స్ అంటే మన కొలీగ్స్ గురించి మాట్లాడుకోవాలి. కొలీగ్స్ అంత సహకరించరు, సపోర్ట్ అనేది కొంచెం తక్కువ అవుతుంది second half of this month. ఈ రాశికి అధిపతి మనకి తెలుసు సూర్యుడు, సూర్యగ్రహం. సూర్యుడేమో ఎగ్జాల్టేషన్ పొజిషన్లో ఉన్నారు 9th హౌస్లో. తప్పక భాగ్యం అనేది ఈ నెలంతా డెవలప్ అవుతుంది. అంటే ఆపర్చునిటీస్ అనేవి చాలా బాగా వస్తాయి మీకు, చాలా బాగుంటుంది అనే చెప్పాలి. తప్పక ఖరీదైన వస్తువు కొనుక్కునే ఛాన్సెస్ కూడా కనిపిస్తున్నాయి. ఎందుకంటే 7th lord 8thకి వెళ్ళారు, అలాగే శుక్రుడు కూడా ఎగ్జాల్టేషన్ పొజిషన్లో ఉన్నారు. సో ఈ పొజిషన్స్ అన్ని మనం చూసాము అంటే కొన్ని లక్ష్మీ యోగాలు కూడా కనిపిస్తున్నాయి అన్నమాట. తప్పక డబ్బు వచ్చే సూచనలు ఎక్కువ కనిపిస్తున్నాయి, కానీ దాన్ని బ్యాలెన్స్ చేయడానికి శ్రమ కూడా చాలా అధికమే కనిపిస్తోంది. సో అందుకనే హెల్త్ మీద ధ్యాస పెట్టమని ఇందాక నుంచి చెప్తున్నది అనమాట. దాంపత్య జీవితంలో కూడా తప్పక ఈగో క్లాషెస్ కానీ, గొడవలు రావడం కానీ, మిస్అండర్స్టాండింగ్ రావడం కానీ కనిపిస్తున్నాయి అన్నమాట. అండ్ ఆల్సో కొత్త బిజినెస్ స్టార్ట్ చేసే ఆపర్చునిటీస్ చెప్పాను కదా, కొత్త బిజినెస్ స్టార్ట్ చేసే సూచనలు కూడా కనిపిస్తున్నాయి. అదేంటంటే పార్ట్నర్షిప్ బిజినెస్లో కొంచెం జాగ్రత్త వహించడం మంచిది. అలాగే అప్పులు ఎవరికైనా ఇస్తే కనుక ఈ నెల అయితే ఇవ్వద్దు, ఇస్తే కనుక తిరిగి రావడం కొంచెం కష్టం అవుతుంది. తప్పక లాంగ్ డిస్టెన్స్ ట్రావెల్ కానీ అలాగే ట్రావెలింగ్ ప్లానింగ్ చేయడం కానీ తప్పక జరుగుతుందన్నమాట. అండ్ ఫారిన్ టచ్ మనకి కనిపిస్తోంది. సో ఆన్లైన్ బిజినెస్ కానీ, కమ్యూనికేషన్ స్కిల్స్ కానీ, అలాగే కొత్తది చదువుకోవడం అంటే కొత్త సబ్జెక్ట్స్ చదువుకోవడం కానీ ఆన్లైన్లో చదువుకోవడం కానీ కనిపిస్తున్నాయి అన్నమాట. మన పరిహారాల విషయానికి వస్తే కనుక తప్పక ఆదిత్య హృదయం ఎవ్రీ సండే చదువుకోవడం మంచిది. అలాగే ఏంటంటే ఒక ముత్తైదుని ఇంటికి పిలిచి భోజనం పెట్టడం కానీ వాయనం పెట్టడం కానీ ఇంకా మంచిది. అలాగే మనం ప్లాంట్స్ పెంచుకోవచ్చు. అంటే ఏంటంటే ఒక ఏ ప్లాంట్ అయినా సరే మనం తీసుకొచ్చి ఇంట్లో అయినా సరే బయట అయినా సరే పెంచుకోవడం చాలా మంచిదన్నమాట. ఇవన్నీ చేసుకుంటూ ఉంటే ఇంకా చాలా బాగుంటుంది. ఈ నెలంతా సింహరాశి వాళ్ళకి తప్పక ఆపర్చునిటీ ఇచ్చే ఒక మంత్ కింద మనం తీసుకోవచ్చు. అదే దిశలో నడవడం అనేది కూడా జరుగుతుంది.